బాలపాపాంబ మనకి అక్కమహాదేవి బోధోల్లాసం అనేటువంటి యక్షగానాన్ని ఆవిడ రాశారు. ఆ యక్షగానం చివర్లో తన గురించి, అంటే సాధారణంగా పీఠికలో చెప్పుకునేటువంటిది చివర ఆవిడ రాసినటువంటి ద్విపదల్లో వీటిల్లో తన గురించి వివరాలు ఆవిడ చెప్పారు. దాని ప్రకారం బ్రహ్మవంశంలో పుట్టినటువంటి జంగమేశ్వరుడికి పాపాంబ అనేటువంటి దంపతులకు ఏడుగురు సంతానం ఉన్నారు. ఆ ఏడుగురు సంతానంలో ప్రథమ సంతానం వీరభోజుడు లేదా వీర వసంతరాయలు అనే పేరు ఉన్నటువంటి ఆయన. ఆయనకి అంటే ఆయన సాహిత్య చరిత్రలో ఆయన గురించి మనకి చాలా వివరాలు తెలుస్తున్నాయి. బట్ ఆయనకి కామాక్షికి పుట్టినటువంటి తొలి సంతానం బాలపాపాంబ. బాలపాపాంబ భద్రకాళి ఆత్మ తనలో ఆవహింపజేసుకుని ఈ యక్షగానాన్ని రాశానని ఆవిడ చెప్పుకున్నారు. అట్లాగే ఆవిడ గురించి ఆలోచిస్తే ఆవిడ వీర జంగమ కులంలో జంగమ కుటుంబంలో పుట్టినటువంటి ఆవిడ వీరశైవ భక్తురాలు. దాంతోపాటు సంగీతం, సాహిత్యం రెండూ సమపాళ్లలో ఉన్నటువంటి నేర్చుకున్నటువంటి రచయిత్రి, కవయిత్రి.